హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి Gongura Pulihora అండి. చాలా పోషక విలువలు ఉన్న గోంగూరతో ఇలా Pulihora చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు వచ్చి వండిన అన్నం అండి, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుందన్నమాట బియ్యం. ఈ వండిన అన్నాన్ని ఫస్ట్ ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకుని వేడిగా ఉన్నప్పుడే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూనే వేసుకోండి. ఆయిల్ వేసి ఫస్ట్ అన్నం మొత్తం మంచిగా కలుపుకోవాలి. అప్పుడే ఏంటంటే మనకి ముద్ద కాకుండా అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇది చల్లగా అయిపోవాలండి. అప్పటిదాకా దీన్ని పక్కన పెట్టేసుకుందాము. వేడి వేడిగా కలుపుకున్నామంటే అన్నం ముద్ద అయిపోతుంది. ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందాము, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు. ఈ రెండు డ్రై రోస్టేనండి. చేసుకున్నాక లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. చూడండి కలర్ మారింది కదా, దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మళ్ళీ అదే కడాయిలో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, జస్ట్ ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసి సరిపోతుందండి. ఎందుకంటే కడాయి ఆల్రెడీ మనది వేడిగానే ఉంది కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత పప్పులతో పాటే అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి ఆవాలు చిటపటమంటున్నాయి కదా, ఇంకా దీన్ని మనం తీసేసుకోవచ్చు అన్నమాట. మెంతులు కూడా చూడండి కలర్ మారిపోయినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుందాము. చూడండి ఇప్పుడు ఈ రెండు కూడా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చేసి ఒక కట్ట గోంగూర అండి, చిన్న కట్ట అనమాట. ఇది కరెక్ట్గా రెండు గుప్పిళ్ళంత అయితే వచ్చిందనమాట ఆకు. దీన్ని వాష్ చేసుకుని మంచిగా ఒక చూడండి ఉసిరికాయ సైజు, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాము. ఆకు పులుపు ఉండేదాన్ని బట్టి చింతపండు అనేది అడ్జస్ట్ చేసుకోండి మీరు. ఇది పుల్లగా ఉంది బాగా ఆకు, దానివల్ల నేను చిన్న ఉసిరికాయ అంత మాత్రమే తీసుకున్నాను. నూనె ఏమి వేయకుండా జస్ట్ మనం హైలో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే అందులో వచ్చే నీరుకే సరిపోతుందండి. ఇది మంచిగా మగ్గిపోతుంది మనకి.
ఇది మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చల్లగా అయిపోవాలి ఆకంతాను. ఆ లోపల మిక్సీ జార్లో వచ్చి ఈ పప్పులన్నీ మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము ప్లేట్లోకి మార్చేసి. తర్వాత ఈ గోంగూరని కూడా మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా. దీంట్లో వచ్చేసి నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను అనమాట. గొడ్డు కారం, పచ్చికారం అంటాం కదా అది. మీరు కావాలంటే ఒక పది ఎండుమిరపకాయల దాకా ఫస్ట్ మనం పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, దాంతోపాటు కూడా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ అలా చేయటం వల్ల ఏంటంటే మంచి కలర్ అయితే రాదండి రైస్కి. అందుకని నేను ఎప్పుడు కూడా గోంగూరతో పాటే ఇలా కారం వేసేసి అప్పుడు దాన్ని ఫ్రై చేస్తాను అనమాట. ఇప్పుడు కడాయిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్టీగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాము, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపండి. ఈ పప్పులన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆరు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాము. వెల్లుల్లి కంపల్సరీగా వేసుకోండి, స్కిప్ చేయబాకండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట గోంగూర అన్నానికి. రెండు ఎండుమిరపకాయలని గిల్లి వేసుకున్నామండి తాలింపులో. తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వీటన్నిటిని వేసేసి ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకుందాము. కొంచెం ఇంగువ వేసుకుందామండి. ఇంగువ అయితే అసలు స్కిప్ చేసుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా దీంతో పాటు వేసేసుకుందాము. ఆయిల్లో ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయిపోవాలండి మనకి. ఇలా మిక్స్ చేసుకుంటా ఇచ్చేసుకున్నామంటే మనకి ఫాస్ట్గా అంతా మంచిగా ఫ్రై అయిపోతుంది. అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి Pulihora. ఇది జర్నీస్లో కూడా మీకు టూ డేస్ ఉన్నా కానీ ఏం పాడవదు, అలానే ఉంటుంది. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయింది. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి ఇది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి.
ఇది ఫ్రై అవటం కోసమే మనం ఆయిల్ ఎక్కువ వేసుకుందనమాట. ఆయిల్లో ఫ్రై అయితేనే మంచిగా మనకి టేస్ట్ వస్తుంది, పాడైపోకుండానే ఉంటుందండి. ఇప్పుడు ఇది మంచిగా మనకి ఫ్రై అయిపోయింది. దీంట్లో మనం పక్కన పెట్టుకుని ఆరబెట్టుకున్న రైస్ వేసేసుకుందామండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో అన్నము. ఎప్పుడు కూడా ఆరబెట్టుకుని కలుపుకున్నామంటే మనకి ముద్ద అవ్వకుండా ఉంటుంది, చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట అన్నము. ఇప్పుడు దీన్ని మంచిగా మనం మిక్స్ చేసేసుకుందాము. దీన్ని కావాలంటే మీరు ఇలాగే కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి ఫ్రై చేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా లేదనుకున్న వాళ్ళు మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా పౌడర్ ఒకటి, దాన్ని వేసుకున్న ఆ టేస్ట్ ఒక డిఫరెంట్ చాలా బాగుంటుంది అనమాట. రెండు రెండు డిఫరెంట్ టేస్ట్లు ఎలా కావాలన్నా కానీ తినొచ్చు అనమాట. ఇది అప్పటికప్పుడు టేస్టీగానే ఉంటుంది, కానీ నెక్స్ట్ డేకి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఆ పులుపు అంతా అన్నానికి పట్టి చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ వేసాను అనమాట నేను. ఇదంతా అన్నానికి మంచిగా పట్టేటట్టుగా ఫస్ట్ మిక్స్ చేసుకుందాము. తర్వాత వచ్చి పల్లీ పౌడర్ అండి. ఇది ఆల్రెడీ నేను పల్లీలు పౌ ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను, ఎప్పుడైనా కూరల్లో అది వేసుకోవాలన్నా రెడీగా ఉంటుందని. దాన్ని రెండు టేబుల్ స్పూన్లు వేసాను అనమాట. పెద్ద స్పూన్ అయితే ఒకటే స్పూన్ వేసుకోండి, ఇది చిన్నది కాబట్టి నేను రెండు స్పూన్లు వేసాను. ఇది వేసుకోవటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట అన్నానికి. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకుని దింపేసి చేత్తో మంచిగా కలుపుకుందామండి. Pulihora మీరు ఎంత గరిటతో కలిపినా కానీ చేత్తో కలిపితేనే ఆ టేస్ట్ అనేది అంత మంచిగా మిక్స్ అవుతుందనమాట. చేత్తో కలుపుకున్నాక అంతేను, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తింటమేనండి. ఎంత నోరూరుతుందంటే అంత టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంత. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for.